అందరికీ నమస్తే. మంచిగా ఉన్నారా మీరు? నేనైతే మంచిగా ఉన్నా. ఏంటంటే మా బిడ్డ వాళ్ళ ఇంటికి పోయినాం కదా, ఇక వాటరు సైడు ఎక్కడ వాటర్ బాగుంటాయి, ఎక్కడ మంచిగా ఉంటుంది అంటే అక్కడనైతే వాటర్ బాగానే పోస్తాయి, మళ్ళీ గ్రీన్ అన్నది బాగుంటుందని ఇక చిర్నపల్లికి అయితే ఇక మేము బయలుదేరుతున్నాము. ఇక బయలుదేరుతున్నాము, మనం పోతుంటేనే మనకు తెలుస్తుంది. మేమైతే ఎప్పుడు పోలే. ఇక మేము అట్లా లొకేషన్ అవన్నీ చూసుకుంటూ అట్లా పోయినాము. ఇక ఏంటంటే ఆ రూట్ అన్నది లోపలికి ఉంటుంది, ఊరు లోపలికి ఉంటుంది. కానీ ఇక ఏంటంటే మనకు పోయేటందుకైతే బాగా ఇబ్బంది అయింది. పోయేటోళ్ళు ఆలోచించి పోండ్రి, అక్కడ దాకా బండ్లు గుడక పోవు, అక్కడికి కార్లు పోవు, ఎవి పోవు, బండ్లు పోవు, కాళ్ళ నడక ఉడికి ఇబ్బందే. ఇక మీకు ఎందుకు చెప్తున్నా, ఎందుకంటే వీడియోలా మంచిగుంది, ఇట్లుంది అట్లుంది అని చెప్పినావు, మరి మేమైతే బయలుదేరి ఇబ్బందులు పడ్డామని అంటారు. ఇక అట్లా కాదు, మనం పోతే గ్రీన్ అన్నది బాగుంది, గ్రీను వాటరు అంత చెట్లు ఇట్లా ఏంటంటే ఇట్లా మొత్తం దగ్గరకు అన్నట్టు ఉన్నది. ఒక ఏంటంటే ఏదో గ్రీన్ లొకేషన్లోకి వెళ్ళిపోయినట్టు, ఇట్లా పోతుంటే కూడా అడవిలోకి పోయినట్టు. ఇక ఎందుకంటే లోపలికి వెళ్ళిపోతుంటే గోయలకు పోయినట్టున్నది, ఆ గ్రీన్లా గోయలకు పోయినట్టు ఉంటుంది, అట్లున్నది. ఇక చూడుండ్రి, నేను చూపిస్తా చూడుండ్రి. ఇప్పుడు ఇక లాస్ట్ దాకా చూడుండ్రి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చినట్టయితే. ఇక మీరు లాస్ట్ దాకా చూడుర్రి, ఎందుకంటే ఇప్పుడు మేము కాళ్ళు వెళ్ళినాం కానీ ఒక జాల పెట్టేసి నడుచుకుంటూ వెళ్ళినాం. అక్కడికి వెళ్ళాలంటే వాటర్ అయితే సూపర్ ఉన్నది. అక్కడ వాటరు ఇట్లా మేము ఫుడ్ ఉడికే వేసుకొని పోయినాము, ఎంజాయ్ చేసినాం. ఏ ఫుడ్ చేసుకొని రాక అక్కడ ఏం దొరకక ఒక మిర్చీలు మాత్రమే వేస్తుర్రు అక్కడ పక్కన వేస్తుర్రు, కానీ అవి మేము తీసుకోలేము. మేమే వంట చేసుకొని తీసుకొని పోయినాము. పిల్లలు మేము మంచిగా సంతోషంగానే పోయినాం. కానీ అది మేము ఏంటంటే అక్కడ దాకా బండి పోతే మంచిగా ఉంటుండే. ఇక వాటర్లో తడుస్తారు కదా, బట్టలు అవన్నీ మోసుడు అంటే ఎంత కష్టం అనిపిస్తుంది. సిర్నాపల్లి అంటే అది అడవికి సంబంధించింది. ఏంటంటే బాగా జంతువులు ఉంటాయని అందరూ. ఇక మాకైతే మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి చిన్న విషయం అది. ఎప్పుడు డిచ్పల్లి దగ్గర ఉంటుంది, దగ్గరనే డిచ్పల్లి దగ్గరనే ఉంటుంది. ఇక అట్లా పోతుంటే మొత్తం అడవి. ఇక మా అల్లుని తెలిసిండి అక్కడ పోతే ఇబ్బందే ఉంటుంది ఇబ్బందే ఉంటుంది అన్నది. కానీ ఏ పోదాం, మంచిగా నీళ్ళు అయితే పోస్తున్నది. ఏంటంటే అలా ఫోన్లో కొట్టి చూసింది, మంచిగా అనిపించింది. ఆ గ్రీన్ అన్నది, వాటర్ అన్నది, తేజ మాత్రము. ఇక అట్లా చూసినాము. అట్లా చూసినాక ఇక పోయినాం. కానీ ఇక మంచిగానే పోయినాం, మంచిగానే వచ్చినాం. కానీ ఆ లోపల దాకా మాత్రము ఆ కారు పోతే మేము ఎంజాయ్ చేస్తుంటే అది ఏంటంటే కారు పోదు, మనిషి కూడా దిగతందుకు కష్టం ఉంటుంది, జారుతుంది, పడతామన్న భయం ఒకటి ఉంటుంది, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొంచెము తెలుసుకునే పోండ్రి పిల్లలు పెద్దలు అందరూ కూడా. ఇక అందులోకి లోపలికి వెళ్ళిపోయినామంటే, ఆ వాటర్ దగ్గరికి వెళ్ళిపోయినామంటే బయటకు ఎప్పుడు వస్తామని భయం అవుతుంది. ఏంటంటే ఎండున్నప్పుడే పోవాలి మంచిగా. ఏంటంటే ఇట్లా అది చీకటి అయిందంటే మనము అక్కడ ఉండరాదు, అక్కడ నిలబడరాదు, అక్కడ ఏం వస్తున్నాయో ఏర్పడదు, అట్లా పొదలాగా ఉంటుంది. ఇక సైడ్లకు గుడక కొంచెం తొవ్వు ఉంటుంది, చెట్లు అయితే ఇట్లా దట్టంగా ఉంటుంది అడవి, మొత్తం దట్టమైన అడవి. ఇక మాది ఏంటంటే ఎక్కడి నుంచి ఏ జంతువు వస్తుంది, పుల్లు వస్తున్నాయా, ఇవి వస్తున్నాయా, అవి వస్తున్నాయా అన్న ఒక భయం అనేది ఉంటుంది. కానీ ఎవి రాలే, ఎవి అందరు పబ్లిక్ అయితే వస్తూనే ఉన్నారు. పబ్లిక్ ఏంటంటే ఎప్పుడు పబ్లిక్ నడుస్తూనే ఉన్నారు, మంచిగానే అనిపించింది. ఇక తేజ చెప్తుంది నువ్వు.
అక్కడ రామాలయం కూడా మస్తు ఫేమస్ అట. అక్కడ ఆ టెంపుల్ తీసినాము. వచ్చేటప్పుడు చూసుకుంటూ వద్దాం అనుకున్నాం కానీ అలా మేము కొద్దిగా లేట్గా స్టార్ట్ అయ్యేసరికి లేట్ అయిపోయింది. కానీ అయితే మార్నింగ్ టైంలోనే వెళ్తే మంచిగానే, అంటే చీకటి కాకముందే బయటకు వచ్చేసేయాలి. చీకటి అయితే మాత్రము అది డేంజర్గా ఉంటుంది. మేమైతే ఇక మీరు వెళ్ళకుండానే చెప్తాము, పోకుర్రి, పోతేనైతే కొద్దిగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అవి చూడు ఎట్లున్నది ఆ గుహలకెళ్ళి ఇట్లా నాకు కారు తీసుడు కూడా ఇబ్బంది అయింది మస్తు. కార్లో పోతే మాత్రము రోడ్ అయితే అస్సలు బాగాలేదు. రోడ్ మంచిగా ఉంటుందని అయితే అనుకోకుర్రి, రోడ్ అస్సలు బాగాలేదు. మేము అది అక్కడ వాటర్ అవన్నీ చూసి బయలుదేరినాం కానీ పోయినాక కొద్దిగా ఇబ్బంది పడ్డాము. ఇక కారు ఒక ప్లేస్లో పెట్టేసి ఇక అవన్నీ లగేజ్ అంతా తీసుకొని మేము ఫుడ్ కూడా చేసుకొని పోయినాము. అట్లా పిక్నిక్ లాగా పిల్లలు ఎంజాయ్ చేస్తారని ఫుడ్ కూడా మమ్మీ ఇంట్లోనే చేసింది. ఫుడ్ కూడా అన్ని బాక్సులలో పెట్టుకొని పోయినాము. అవన్నీ తీసుకొని పోయి మళ్ళీ అక్కడ వాటర్లో తడిసినాము. మళ్ళీ వచ్చేటప్పుడు అవన్నీ బ్యాగ్లో మోసుకొని రావాల్సి వచ్చింది. ఇబ్బంది పడ్డాము. మీరు అట్లా ఇబ్బంది పడకుర్రి, పోకుర్రనే చెప్తా నేనైతే.
బావ అయితే తక్కువ పట్టుకోలేడు,
మా బావ అయితే మొత్తం ఇబ్బంది పడ్డాడు.
మా అల్లుడైతే మస్తు.
అవన్నీ మళ్ళీ తడి బట్టలు కూడా రిటర్న్లో మా బావనే మోసుకుంటూ వచ్చిండు. ఆయన మస్తు సఫర్ అయిండు. ఇక మేము కూడా సఫర్, అందరు సఫర్.
వీళ్ళని ఎట్లా బయటకు తెద్దామని చూసిండు, అడవిలోకి చేరిండ్రు, వీళ్ళని ఎట్లా బయటకు తెద్దామన్నాడు. బావ జర బాగా టెన్షన్ పడ్డాడు, జల్ది వెళ్ళాలి జల్ది వెళ్ళాలి అన్నాడు. ఇది విషయము అగో ఇట్లా చూడు అంత
అవును, వద్దనే చెప్పిండు నాకు. అటు అద్దు, అది మంచిగా ఉండదట ప్లేసు, పోవుడు కష్టమవుతుందట, రోడ్ మంచిగా ఉండదట అని చెప్పిండు. కానీ మేము ఇన్లే, పోవాలి ఆడ మంచిగా ఉంది ప్లేస్, వినకుండా తీసుకొని పోతే ఇక గిట్ల అయింది.
ఇట్లా ఇట్లా ఉంటుంది. కొన్ని వినాలే, కొన్ని మాటలు కూడా చెప్పినప్పుడు.
ఇక వినకుండా పోయినందుకు ఇక బుద్ధి వచ్చేసింది. ఇంకోసారి ఇక పోవద్దు ఇట్లా.
అగో ఎట్లున్నా చూడు అడవి
అడవి ఎట్లున్నది అది సినిమాలల్లా మనకి ఇట్లా పుష్ప అవన్నీ సినిమాలు ఉంటాయి కదా, సినిమాలల్లో షూటింగ్ చేస్తారు కదా అడవిలో, అట్లా ఉంది మా లొకేషన్ అయితే గ్రీన్గా. అసలు ఇది కూడా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయాలి ఇట్లా కూడా. ఇక ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తే ఇది కూడా ఎట్లుందన్నది తెలుస్తుంది.
తెలుస్తుంది. అగో చూడు ఎంత ఇటు ఇటు చెట్లు, దట్టమైన చెట్లు, మధ్యలోకి కొంచెం తొవ్వ. ఇక ఎట్లుంటది, ఏ పాము ఎక్కడి నుంచి వస్తుందో, ఎవ్వి ఎక్కడి నుంచి వస్తుందో. అక్కడనైతే అక్కడ చేరుకున్నాం వాటర్ దగ్గరికి. ఆ గోయలకెళ్ళి పోయి అక్కడ చేరితే అక్కడ వాటర్ కనబడ్డది. ఒక ఏంటంటే ఒక 2 కిలోమీటర్ల దాకా ఉంటుంది నడుసుడు ఉంటుంది కదా, 2 కిలోమీటర్లు ఉంటుంది.
ఉంటుంది, 2 కిలోమీటర్లు ఈజీగా ఉంటుంది.
మేము కారు పెట్టిన కాడికి అడికి ఇక ఇప్పుడైతే మేము భోజనం చేస్తామని ఇప్పుడైతే ఇక మేమైతే మటను అన్నీ మంచిగా వాటరు అక్కడ వాటర్ ఉంటాయి కదా, అక్కడ జాల కొయిన జాల అట్లా వండుకొని పోతే మంచిగా ఉంటుంది. మంచిగా ఆ టెంట్ వేసుకున్నాం, ఇక మంచిగా ఉన్నది. అట్లా అక్కడనైతే ఎంజాయ్ చేసినాం. ఇక రాగానైతే బండి పట్టుకొని నడవరాక, చెప్పులు వేసుకుని నడవరాక ఇబ్బందులు పడి ఎన్నో రకాలు. ఇక అక్కడ స్నానాలు మంచిగా వాటర్ అయితే ఇట్లా పడుతుంటే ఆరాం అనిపించింది. ఆ వాటరు, ఆ లొకేషన్ వాటర్ కూడా మంచిగా ఉంటుంది. ఇక మేమైతే భోజనాలు చేసి ఇట్లా ఇక సంతోషంగానైతే ఇక అట్లా చేసినాం. కానీ కొంచెము చీకటి అయితే ఎట్లా ఏంది అన్నది, కారు అయితే మొత్తము ఎట్లా అంటే బురదతోటి మునిగిపోయింది. ఇక నా అక్కడ దాకా కొద్దిగా అక్కడ దాకా పోతున్నాయి. ఇక ఊరుకు సిర్నపల్లి ఊరికి దగ్గరనే పెట్టేసినాం. ఇక నడుచుకుంటూ పోయినాం. అట్లా ఫిష్ చేసుకున్నాము, మటన్ చేసుకున్నాము, ఇక అట్లా చపాతి, ఇట్లా రైసు, ఇక ఏంటంటే తెలంగాణ బగారా రైస్ చేసిన. ఇక మా తేజకైతే అంత చల్లగా ఉన్నగా చెమటలు వస్తున్నాయి చూడుండ్రి. ఎంత పబ్లిక్
అట్లా వెదర్ మంచిగుంది కానీ అది టెంట్‌లా ఇట్లా కూర్చునేసరికి చెమట వచ్చింది. ఆ టెంట్ వేసినాం మేము.
చెమట వచ్చింది.
అది ఆర్డర్ పెట్టినా కదా చైత్ర, అట్లా వేసుకొని అట్లా పిక్నిక్లా పోవాలని కోరిక పిల్లలకి, అట్లా అట్లా ఎంజాయ్ చేయాలని.
అలా గాలి.
ఇక కార్ అయితే ఇక మొత్తం బురద బురద అయితే వెంటనే హైదరాబాద్ వచ్చినాం నెక్స్ట్ డేనే. నేనైతే ఇక అది సర్వీసింగ్కి ఇచ్చేసిన. అది కారుని చూడలేకపోయినా, ఇక వెంటనే సర్వీసింగ్కి ఇచ్చేసిన. ఇప్పుడు మంచిగా మంచిగా అయిపోయింది కారు కూడా. ఇక అక్కడనైతే ఇట్లా వాటర్ పైనుంచి అట్లా వాటర్ పడ్డాయి. లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేసుకో.